అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం చాలామంది ఇబ్బంది పడుతున్న సమస్య అండి, గజ్జి, తామర, ఇచ్చింగ్స్, అలాగే ర్యాషెస్. ఇవి ఎందుకు వస్తున్నాయి, మరి వీటికి పూర్తి పరిష్కారం ఏంటి అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. న్యాచురల్గా మనం ఎలా పరిష్కారం తీసుకోవచ్చో. ఈ వీడియో చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏ ప్రోడక్ట్స్ వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి, ఇవి ఎలా కంప్లీట్గా క్యూర్ చేసుకోవాలనే నాలెడ్జ్ అంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్దామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ గజ్జి, దురదలు, ఈ తామర లాంటివి రావడానికి కారణాలు ఏంటి అంటే, ఎక్కువగా దుమ్ము ధూళి ఉన్న చోట మనం ఎక్కువ టైం స్పెండ్ చేయటం, అలాగే చెమటలు ఎక్కువగా పట్టడం వల్ల కూడా ఈ ఇచింగ్స్ అనేది రావటం జరుగుతుంది. అలాగే రోజు శుభ్రంగా స్నానం చేయకపోవటం ఒక కారణం. అంటే చిన్నపిల్లలు చూడండి, వాళ్ళు ఆకతాయి పిల్లలు కదా, త్వరగా ఆటలాడేసుకొని ఆటలకి వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో గబగబా చేసేస్తూ ఉంటారు స్నానం, సరిగ్గా రుద్దుకోకుండా. ఇట్లా చేయటం వల్ల కూడా ఈ గజ్జి తామర వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే దుస్తులు శుభ్రంగా ఉంచుకోకపోవటం కూడా ఒక కారణం అండి. పర్టిక్యులర్గా దీనివల్లే అని కాదు, కారణాలు చెప్తున్నాను అంతే. ఈ దుస్తులు అనేది మనం శుభ్రంగా క్లీన్ చేసుకోకపోవటం వల్ల కూడా ర్యాషెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే చర్మంలో సూక్ష్మజీవులు పెరగటం వల్ల కూడా గజ్జి తామర లాంటి చర్మం వ్యాధులు, అలాగే చర్మం ఎరుపు రంగులోకి మారటం, అంటే రెడ్గా అయిపోతూ ఉంటుంది, రెడ్డిష్గా అయ్యి దురద మంట లాంటివి వస్తూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లం కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటి అంటే, ఇక్కడ ఇమ్యూనిటీ తక్కువగా ఉండటం వల్ల కూడా శరీరంలో రక్షణ శక్తి అనేది తగ్గిపోతుందండి. అంటే ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోయి మనకి ఈ చర్మ సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇమ్యూనిటీ లేకపోతే మనకు అనేక రకాల సమస్యలు వస్తాయని చెప్పుకుంటున్నాం కదా, ఈ ర్యాషెస్ రావటానికి కూడా ఒక కారణం అన్నమాట. అలాగే అధిక వేడికి ఉండటం వల్ల, అధిక వేడిలో వర్క్ చేసే వాళ్ళకు కూడా ఈ చెమటలు ఎక్కువగా పట్టి స్కిన్ అంతా ఇచ్చింగ్, ర్యాషెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే షుగర్ ఉన్న వారిలో 90% ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ త్వరగా వచ్చేస్తూ ఉంటాయండి. అందులో ఈ గజ్జి తామర అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది షుగర్ వాళ్ళల్లో. ఎందుకంటే వాళ్ళకి చెమటలు ఎక్కువగా పడుతూ ఉంటాయి, కొంచెం టెన్షన్, స్ట్రెస్ అది కూడా ఫీల్ అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇచ్చింగ్ అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇన్ని కారణాలు ఉంటాయండి ఈ ఇచ్చింగ్స్ రావడానికి. దీనికి మన వెస్టేజ్ సప్లిమెంట్ neem క్యాప్సిల్ అండి. చర్మంలోని ఇన్ఫెక్షన్స్ లోపల నుండి తగ్గించడానికి చాలా చాలా ఉపయోగపడే ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్.
Neem capsule. దీనిలో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి దురదల్ని, గజ్జిని బాగా త్వరగా తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మన పూర్వకాలం నుంచి కూడా చూడండి, మన అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ ఎవరన్నా ఉన్నప్పుడు ఇచ్చింగ్స్ ఉన్నాయి అంటే వేప అలాగే పసుపు నూరేసి ఒంటికి పట్టించేసి ఒక గంట అలా ఎండలో కూర్చోబెట్టి స్నానం చేయించేవాళ్ళు. గుర్తుందా ఫ్రెండ్స్? గుర్తుంటే కమెంట్ చేయండి ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో. మరి అలా మనకి నీమ్ క్యాప్సిల్ అనేది ఉపయోగపడుతుంది. ఫుడ్ తీసుకున్న తర్వాత 2 టైమ్స్ అనమాట, ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి. అలాగే ఇచ్చింగ్ ఎక్కువగా ఉన్నట్టయితే 3 టైమ్స్ యూజ్ చేసుకోవాలి నీమ్ క్యాప్సిల్ అనేది తిన్న తర్వాత. అలాగే కడుపులోకి వేసుకోవటమే కాదు, ఇచ్చింగ్ ఎక్కడైతే ఉందో అక్కడ కూడా అప్లై చేసుకోవచ్చు పిన్ చేసి నీమ్ క్యాప్సిల్. అలాగే మరి ఇంకొక ప్రోడక్ట్ ఏంటి అంటే కుర్కుమిన్ ప్లస్. ఈ కుర్కుమిన్ ప్లస్ వచ్చేసి ముద్ద పసుపు కొమ్ములో ఉండే మధ్య భాగం కర్కుమిన్ ఏదైతే ఉందో దాంతో తయారు చేయబడ్డ ఒక అద్భుతమైన ప్రోడక్ట్. పసుపు శుభసూచకం కదండి. అలాగే యాంటీ ఇన్ఫెక్షన్స్, ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి, దురదలు ఇలాంటివి రాకోకుండా చూడటానికి చాలా బాగా యూజ్ అవుతుంది పసుపు. ఇప్పుడే మాట్లాడుకున్నాం కదా, వేప పసుపు అనేది కాంబినేషన్ అనేది మన పూర్వకాలం నుంచి కూడా వస్తుంది. మరి ఇది యూజ్ చేసుకోవటం వల్ల శరీరంలో ఉండే ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియా అన్నీ కూడా మాయమైపోతాయి అన్నమాట, బయటికి వెళ్ళిపోతాయి. ఇది ఇన్ఫ్లమేషన్ తగ్గించి శరీరంలో ఇన్ఫెక్షన్స్ బారిన పడుకోకుండా చాలా బాగా చూసుకుంటుంది మన బాడీని. చర్మాన్ని దురదలు అలాగే ర్యాషెస్ నుంచి కాపాడటానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇది నార్మల్గా ఉంటేనేమో రోజుకొక క్యాప్సుల్, లేదా బాగా ఎక్కువగా ఉంది ఇచింగ్ అనుకున్న వాళ్ళకి 2 పూట్ల యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటి అంటే నీమ్ క్యాప్సుల్ అప్లై చేయమని చెప్పాం కదా, నీమ్ క్యాప్సుల్తో పాటు ఈ కర్కుమిన్ ప్లస్ని కూడా మనం ఓపెన్ చేస్తే దానిలో ఉన్న కర్కుమిన్ పసుపు పొడి వస్తుంది. అది ఒక బౌల్లోకి వేసుకొని 2 కలిపి కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే CMD mineral drops అండి, ఇది ఊతా అనే రెడ్ లేక్ నుంచి తయారు చేస్తారు అమెరికాలో. మరి ఇది శరీరంలో ఇమ్యూనిటీని పెంచడానికి అలాగే చర్మం హీలింగ్ని వేగంగా పెంచడానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఈ CMD అనేది ప్రతిరోజు కూడా మనిషికి మన మినరల్స్ అందటం అనేది చాలా చాలా అవసరం. మనం ఫుడ్ ద్వారా ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ అందిస్తున్నాం. మరి మనం తాగే వాటర్లో మినరల్స్ ఉంటున్నాయా లేదా అది మనం చెక్ చేసుకోలేకపోతున్నాం. మినరల్ వాటర్ అని తాగుతున్నాం కానీ మినరల్స్ మనకి అందట్లేదు. ఈ మినరల్ డ్రాప్స్ తీసుకోవటం వల్ల మనకి డైలీ 86 మినరల్స్ అనేవి మనకి అందుతాయి అన్నమాట. ఇది రోజుకి 3 లీటర్ల వాటర్ తీసుకుంటే లీటర్కి 7 చుక్కలు చొప్పున 3 టైమ్స్ తీసుకుంటే మనకి 3 లీటర్లు కంప్లీట్ చేసుకుంటామండి. పూర్తిగా మన శరీరానికి కావాల్సిన మినరల్స్ అన్నీ అందుతాయి అన్నమాట. దీన్ని డైలీ 3 టైమ్స్ తీసుకోవాలి. ఇది లీటర్కి 7 చుక్కలు. ప్లాస్టిక్ బాటిల్ మాత్రమే వాడాలండి, లేదంటే గాజు బాటిల్ మాత్రమే వాడాలి. మిగతా ఏ మెటల్ కూడా దీనికి పనిచేయదనమాట. ఇలా CMD తీసుకోవటం వల్ల మనం చాలా చాలా హెల్తీగా ఉంటాం. ఇంకా చాలా ఎనర్జీ కూడా అందుతుంది మన బాడీకి. ఇంకా చాలా విధాలుగా ఉపయోగపడుతుందండి CMD అనేది. ఒకరోజు మనం టోటల్ నాలెడ్జ్ చూద్దాం. అలాగే జెర్మ్ ప్రొటెక్షన్ సోపు, పేర్లు చూసారా, పేరులోనే ఉంది జెర్మ్స్. జెర్మ్స్ నుంచి మనకి ప్రొటెక్షన్ ఇచ్చే సబ్బు అని అర్థం. ఇది చర్మం మీద ఉన్న బ్యాక్టీరియాని తొలగించి చర్మాన్ని చల్లగా కూల్గా చేయటంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే క్లీన్గా ఉంచుతుందండి. టాక్సిన్స్ ఏమీ లేకోకుండా బ్యాక్టీరియాని బయటకు పంపించేసి చర్మాన్ని ఫ్రెష్గా ఉండేలాగా చేస్తుంది. చర్మాన్ని ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడుతుంది ఈ సోపు యూజ్ చేయటం వల్ల బాతింగ్కి. ఇలా ఈ సోప్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో చూసి ఈ ప్రోడక్ట్ అవసరమైన వాళ్ళు వాడుకొని 100% రిజల్ట్ తీసుకొని హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ కోసం నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారం చేయాలి అని అనుకుంటున్నారు. చాలామంది, ప్రతి ఒక్కళ్ళకి కూడా కళ కదా, కళ పెద్ద కళ, ఒక మంచి కోరిక ఏంటంటే నా సొంత వ్యాపారం ఉండాలి అని. కానీ పెట్టుబడి లేకపోవడం వల్ల ఆ ఆలోచన అక్కడే ఆగిపోతుందండి. మరి మీకు చెప్పాలా ఒక గుడ్ న్యూస్, ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేకుండా ఒక పెద్ద వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచి మొదలు పెట్టచ్చండి. భారతదేశంలోని నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, 22 సంవత్సరాల అనుభవం ఉన్న కంపెనీ, ఫ్రీ పార్ట్నర్షిప్ మీకోసమే ఎదురు చూస్తుంది my dear friends. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మంచి ఇన్కమ్ సంపాదించవచ్చు. ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా అందిస్తాం. లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ ఇది, ఒకరోజు రెండు రోజులది కాదు. అలాగే మనకే కాకుండా మన నెక్స్ట్ 3 జనరేషన్స్ కూడా ఈ ప్లాన్ అనేది వర్తిస్తుంది. ఇది ఉద్యోగం కాదు my dear friends, ఇది మీ సొంత వ్యాపారం. వివరాల కోసం ఈ కింద కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని టచ్ చేయండి. మీరు నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thanks for watching. Me Sulochana Sampangi.